హాయ్ అండి, ముందు వీడియోలో Krishna Mukunda Murari hands cutting stitching చూపించాను కదా, ఆ బ్లౌజ్ది బాడీ పార్ట్ కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్ ఈరోజు వీడియోలో చూడండి. సో నేనైతే ఒక 80 సెంటీమీటర్ల కన్నా ఎక్కువే ఉందండి, 1 మీటర్ ఉంది. నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను కాబట్టి నాకు 80 75 మిగిలింది. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, చాలా చిన్న సైజు. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఈ ఓపెనింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలండి. ఇది బ్యాక్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. నా వైపు ఉన్న కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచుతో కట్ చేస్తాను నడుము దగ్గర పట్టి అతకడానికి. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఖర్చులకు హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కాబట్టి చెస్ట్ వచ్చేస్తుంది. వీళ్ళు సన్నగా ఉన్నారు, పైగా ఆర్మ్ లూజు నడుము లూజు అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.25 వరకు అయితే వచ్చిందండి. ఒక 1 ఇంచు కాబట్టి 7.25 కదా, 7.25 అనేది చెస్ట్ లూజ్ అనమాట. కింద పైన చెస్ట్ లూజు, అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకున్నాను. నెక్స్ట్ ఫుల్ షోల్డర్ వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు తీసుకున్నాను. చాలా చిన్నది కదా, అందుకని పావు తక్కువ 5 ఇంచులు అయితే తీసేసుకున్నాను. దీంట్లో నెక్ కోసం 2 ఇంచులు, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ అనమాట. పావు తక్కువ 5 ఇంచులు అంటే ఒక 2 గీతలు తక్కువ అనమాట, అంతే. డౌన్ వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు తీసుకున్నాను. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసానండి. ఈ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలాగా నాకు వచ్చేసి 6 మీద 3 గీతలు రావాలి, 6.25 కదా. నాకు కొంచెం నా వైపుకి వచ్చింది, అంటే ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువైంది. తక్కువ అవ్వాలంటే పైకి ఇలాగా కొంచెం మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ వచ్చేసి 2 ఇంచులండి, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాంట్లో కింద వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి తీసేసుకోండి. పైన ఎంత ఇచ్చాను, 2 కదా, కింద వచ్చేసి 2.5 ఇంచులు అయితే ఇచ్చాను. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. తర్వాత నడుము లూజు కూడా మనకి డాట్తో కలిపి ఇంతే వచ్చేసింది, 7 మీద 3 గీతలు అనమాట. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, సైడ్ కూడా అంతేనండి. చంక దగ్గర ప్రతి చోట మార్కింగ్ అనేది వేసేసుకోండి.
ఇలా నీట్గా ఇక ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, వెనకాల మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు అయితే తీసుకున్నాం కదా, ఆ ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. కింద ఖర్చులు వదిలేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. నెక్ వచ్చేసి 2 ఇంచులు, 2 ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. యాజ్ టీజ్గా మనకి ఎలాగైతే ఉందో అలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సైడ్కి ఏమో 1.5 ఇంచులు పైనుంచి క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నెక్ రౌండ్ 5 ఇంచులు అండి, అంటే నెక్ డౌన్ వచ్చేసి 5 ఇంచులు. 5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని కొంచెం క్రాస్గా తీసుకుని రౌండ్ తీసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మీకు పట్టేసినట్టు అవుతుంది అనమాట. ఇలా చూసుకోండి, మీకు తెలియకపోతేని. ఇలా పెట్టేసుకుని చక్కగా చూసుకోండి. డీప్ వచ్చేసి 5 ఇంచులు ఉందన్నమాట. సో నేను 5 ఇంచులు మార్కింగ్ వేసేస్తాను. ఇలా మొత్తం కూడా ఇలా కొంచెం క్రాస్గా వేసుకుంటే నెక్ దగ్గర పట్టినట్టు ఉంటుంది. ఇది ప్రిన్సెస్ కట్ కదా, సాగదు కదా, క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 9.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజు కదా, మన వైపు నుంచి 3 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2 ఇంచులు. మనకి చెస్ట్ పాయింట్ దగ్గర కింద 3 తీసుకున్నాం కదా, పైన 3.5 ఇంచులు తీసుకోవాలి. అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అంతేనండి. కొంచెం ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి కొంచెం క్రాస్గా తీసుకుని చెస్ట్ పాయింట్ కన్నా కింద మనకి మార్కింగ్ ఉంది కదా చెస్ట్ పాయింట్, దాని కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుని కట్ చేసుకోవాలన్నమాట. డాట్ వేసిన తర్వాత కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఇలాగా ఇప్పుడు నేను స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను మీకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకోండి. నేను లాంగ్ వీడియోలో చూపిస్తాను, షార్ట్ వీడియోలో చూపిస్తాను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో. ఇక్కడ కూడా గట్టిగా ప్రెస్ చేసేయండి.
ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా. నెక్స్ట్ వచ్చి స్టిచ్చింగ్ అండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. ప్రిన్సెస్ కట్ కదా తెలుసు కదా మీరు, నేను కట్ చేయను ప్రిన్సెస్ కట్ అయితే. నేను ఇలాగా ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగ యాజ్టీజ్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కుట్టు పక్కనే పడాలండి, ఆ కుట్టు పక్కనే పడాలన్నమాట. ఇలా కట్ చేసేసిన తర్వాత మళ్ళీ జాయింట్ వేసేసుకోవాలి. దీనివల్ల మీకు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ సపరేట్గా కుట్టాల్సిన పని ఉండదు. అదేవిధంగా మీకు కన్ఫ్యూజన్ కూడా అవ్వదన్నమాట. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్. ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. వెనకాల ఉన్న డాట్స్ కూడా వేసేసుకోండి, బ్యాక్ పార్ట్ డాట్స్ అనమాట. షోల్డర్కి తిన్నగా ఉండాలి, నడుము దగ్గర మీకు కరెక్ట్గా ఉండాలి. ఇవి షోల్డర్స్ని జాయిన్ చేసుకుని మనం నెక్ కూడా స్టిచ్ చేసేసుకుందాం. క్రాస్కున్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నానండి, లేదంటే పీలుకుపోతుంది అనమాట. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా. ఇలా మొత్తం కూడాని ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదండి. ఇప్పుడు ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి కోసం ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకదాని మీద ఒకటి పెట్టి ఏమి ఎక్కువ తక్కువ రాదులేండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితేనే కొంచెం ఇబ్బంది అనమాట. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. పైనుంచి కుట్టాలి, కాజా పట్టికి కింద నుంచి కుడితే ఉక్స్ పట్టికి పైనుంచి కుట్టాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టేసేయండి, సరిపోతుంది.
ఇలా మొత్తం కూడా. సో అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వాలి రెండవ స్టిచ్ వేసేటప్పుడు, అప్పుడు భుజం మీద ఉబ్బెత్తుగా రాదు, భుజాలు కూడా జారవు. అయినా వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు కానీ ఉబ్బెత్తుగా రాదనమాట, ఇలాగ నెక్ దగ్గర పట్టు ఉంటుంది. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచ్ వరకు ఉంచుకుని క్లాత్ని మిగతాది కట్ చేసాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, ఎక్కడ సాగదీయకండి. సాగదీస్తే ఏమవుతుందంటే మనకి నెక్ అనేది చూడ్డానికి అస్సలు బాగోదు. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ కూడా పెట్టేసేయండి తర్వాత కుట్టిన తర్వాత, అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం నీట్గా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రౌండ్ తిరిగే చోట 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. నేను ఎలాగైతే చేస్తున్నానో సేమ్ అలాగే ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా కొంచెం రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, లేదంటే రాదు. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడితే సన్నగా నీట్గా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పక్కన కుట్టు వేసేసేయండి. మీరు లేదు అక్క నేను కుట్టు వేయను అనుకుంటే మాత్రం మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు చక్కగా. ఇలా స్టిచ్ వేసేసేయండి. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. హ్యాండ్ జాయింటింగ్, సైడ్ జాయింటింగ్ కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అందుకు నేను జస్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నడుము దగ్గర చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి, సరిపోతుంది. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి.
తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు 1.25 ఇంచు లేదంటే 1 ఇంచు వరకు కట్ చేసుకోండి. మా దగ్గర కూర ఉన్న క్లాత్ లేదక్క అంటే మీరు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. నేను ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే ఆ ఫోల్డింగ్ చేసి కుట్టే టైం సేవ్ అవుతుందని. ఇలా మొత్తం కట్ చేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్. నాకు ఇంకా కూర ఉన్న క్లాత్ లేదు, అందుకని నార్మల్ క్లాత్ తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి నార్మల్గా ఎలాగైతే కుడతామో అలాగే కుట్టేసాను ఇదంతా కూడా. డాట్ వచ్చిన చోట ఫ్రిల్ పెట్టాలండి, అది మర్చిపోకండి. ఇలా పెట్టుకుని డాట్ వచ్చిన చోట ఫ్రిల్ పెట్టేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇంకా హ్యాండ్ స్టిచ్చింగు, సైజ్ స్టిచ్చింగు ముందు వీడియోలో ఉంది, ఒకసారి అయితే చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ముందు వీడియో కూడా చూడండి, అందులో మనకి మోడల్ హ్యాండ్ కటింగ్ అయితే ఉంటుంది. హ్యాంగింగ్స్ కూడా పెట్టాను, ఎలా కుట్టాలి ఏంటనేది షార్ట్ వీడియోలో. అవన్నీ చెక్ చేసుకుని మీరు ఒక బ్లౌజ్ కుట్టుకుని నాకు కామెంట్ అయితే చేయండి. మీరు బాడీ పర్ఫెక్ట్గా ఉంది, ఆర్మ్ లూజ్, నడుము లూజ్, చెస్ట్ లూజ్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పాలి, లేదంటే చెస్ట్ అనేది చంక కింద చూసుకుంటే చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుంది.